జల ప్రళయం విధ్వంసం సృష్టించింది, తీరని విషాదాన్ని మిగిల్చింది. ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి వేల కుటుంబాలు. పదుల సంఖ్యలో గ్రామాలను వరద ముంచెత్తింది. ఇళ్లలోనే బందీలైపోయారు బాధితులు. రహదారులు తెగిపోవడంతో ఊరు దాటే వీలు లేక ఎక్కడికక్కడ నిలిచిపోయాయి వాహనాలు. తెలంగాణ జిల్లాల్లో ఇంకా వరద ముంపులోనే ఉన్నాయి ఎన్నో ప్రాంతాలు.
పల్లె పట్టణమనే తేడా లేదు, వరద ముంచెత్తింది, జనజీవనాన్ని ముంచేసింది. ఎటు చూసినా నీళ్లు, బాధితుల కన్నీళ్లే కనిపిస్తున్నాయి. ఖమ్మం జలదిగ్బంధం అయింది. అనేక ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. వేలాది మంది కట్టుబట్టలతో నిరాశ్రయులయ్యారు. కొంచెం వరద తగ్గడంతో బురదలో కూరుకుపోయిన ఇళ్లను చూసి బాధితులు గుల్లుమంటున్నారు. విలువైన సామాన్లు కొట్టుకుపోయాయి. తిండి గింజలు, తాగునీరు కూడా లేకుండా వరద ముంచేయడంతో బాధితుల వేదన వర్ణనాతీతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను వరద ముంచెత్తింది. పినపాకలో అర్ధరాత్రి అకస్మాత్తుగా వచ్చిన వరద ప్రవాహం ఊళ్లన్నీ చుట్టుముట్టింది. మణుగూరు, అశ్వాపురం, బూర్గంపాడు మండలంపై వరద ప్రవాహం తీవ్రంగా పడింది. మణుగూరులో జలప్రళయానికి వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. ఇళ్ల ప్రహరీలు కూలిపోయాయి. గత ముప్పై ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా వరద ప్రళయం సృష్టించడంతో ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. పాలేరు రిజర్వాయర్ వరద ఇంటిని చుట్టుముట్టడంతో ప్రాణాలు కాపాడుకునేందుకు కుమారుడితో పాటు దంపతులు ఇంటి పైకప్పు ఎక్కారు. డ్రోన్ల సాయంతో రెస్క్యూ బృందాలు వారికి సేఫ్టీ జాకెట్లు చేరవేశారు. కానీ వరద ప్రవాహం పెరిగి ఇల్లు కుప్పకూలటంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. అయితే తాడుతో పోలీసులు యువకుడిని కాపాడగలిగినా దంపతుల ఆచూకీ మాత్రం దొరకలేదు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వానలు, వరదలు ఊహించిన నష్టాన్ని మిగిల్చాయి. ఒక్కరోజే ఏడుగురు జలసమాధి అయ్యారు. ఇద్దరి ఆచూకీ ఇంకా దొరకలేదు. మహబూబాబాద్ జిల్లాలో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్ మరమ్మత్తు పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. రాత్రి పగలు మూడు వందల మంది కార్మికులు రెండు భారీ క్రేన్ల సాయంతో పనులు కొనసాగిస్తున్నారు. వాతావరణం అనుకూలిస్తే మంగళవారం నుంచి రైళ్ల రాకపోకలు పునరుద్ధరించేందుకు సిద్ధమవుతున్నారు. చిన్నగూడూరు మండలంలో ఆకేరువాగు ఉధృతికి ఆలయాలు కూడా మునిగిపోయాయి. వరద ప్రవాహం తగ్గాక బయటపడ్డాయి. ఆకేరువాగు పొంగి పొరలడంతో రహదారి ధ్వంసమైంది. మరిపెడ నుంచి పురుషోత్తగూడెం మీదుగా వెళ్లే ప్రయాణికులు బ్రిడ్జ్ పై నుంచి నిచ్చెన సాయంతో రోడ్డు దాటుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రికార్డు స్థాయిలో కురిసిన వానలు ఊహించని నష్టాన్ని మిగిల్చాయి. వందలాది ఎకరాల పంట భూముల్లో ఇసుక మిట్టలు పోసి ఎడారిలా మారాయి. అన్నం పెట్టే భూములు అక్కరకు రాకుండా అన్నదాతలు గుండెలు బద్దలయ్యాయి. కష్టార్జితం కొట్టుకుపోవడంతో ఎవరిని కదిలించినా కన్నీళ్లే వస్తున్నాయి. ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో పాలేరువాగు ఉధృతికి రామాపురం క్రాస్ రోడ్ బ్రిడ్జ్ ధ్వంసమైంది. దీంతో కోదాడ విజయవాడ మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడడంతో విజయవాడ వెళ్లే వాహనాలను నార్కెట్పల్లి, నల్గొండ, గుంటూరు మీదుగా మళ్లించారు. మంచిర్యాల జిల్లాలో గోదావరి ఒడ్డున నిర్మించిన మాత శిశు ఆసుపత్రిని వరద చుట్టుముట్టేలా ఉండడంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. గర్భిణీలు, నవజాత శిశువులు, బాలింతలను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నూట డెబ్బై ఐదు అంబులెన్సులను ఏర్పాటు చేసి ఆగ మేఘాల మీద మాత శిశు ఆసుపత్రిని ఖాళీ చేయించారు అధికారులు. తెలంగాణలోని మిగిలిన జిల్లాల్లో కూడా భారీ వర్షాలు జనజీవనంపై తీవ్ర ప్రభావం చూపాయి. హైదరాబాద్ నగరం మూడు రోజులుగా ముసిరేసింది. నగరంలో మూసీ వరద ఉధృతి కొనసాగుతోంది. హుసేన్ సాగర్ వాటర్ లెవెల్ గరిష్ట స్థాయికి చేరుకుంది. దీంతో వచ్చిన వరదను వచ్చినట్టే మూసీలోకి వదులుతున్నారు అధికారులు.
వరద ప్రాంతాల్లో మంత్రులు పర్యటిస్తున్నారు. ప్రజాప్రతినిధులు సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. మోటార్ సైకిల్ పై వరద బాధిత ప్రాంతాల్లో తిరుగుతున్న ఖమ్మం జిల్లా మంత్రి పొంగులేటి బైక్ పై నుంచి కింద పడ్డారు. ఆయనకి గాయాలయ్యాయి. వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాత్రికి ఖమ్మంలోనే బస చేసి మంగళవారం మహబూబాబాద్, వరంగల్ ప్రాంతాల్లో సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించబోతున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.